వాళ్ళు తయారు చేస్తారు.
ఫోటో కూడా తీసాను అట్లనే.
ఇది అక్షయ సేవా సమితి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అక్షయ సేవా సమితి వాళ్ళు భరద్వాజ్ అయినా ఈయన మొత్తం ఫౌండేషన్ మొత్తం నడుపుతూ చేస్తున్నారు. చాలా గ్రేట్. పేద విద్యార్థులకు తర్వాత ఇంకా మోస్ట్లీ ఎవరైనా పేదవాడు ఉండి భోజనాలు లేని వాళ్ళకు అప్పుడప్పటికి అక్కడ ఫోన్ చేసిన వెంటనే ఇమీడియట్ గా సప్లై చేసే వ్యక్తి అనమాట భరద్వాజ్. సో ఫోన్ చేస్తారు మీ పిల్లలకు, ఎందుకంటే పేద విద్యార్థుల పిల్లలకు ఈ ఎస్ఎస్సి మెటీరియల్ ఇవ్వాలని మెయిన్ ఉద్దేశం సార్ నా ఉద్దేశం. అందరూ పిల్లలు బాగా చదివి పాస్ కావాలి కాబట్టి నేను మెటీరియల్ ఉచితంగా ఇస్తాను సార్. అలాగే డోనర్స్ వెంకటేష్ భాయ్ కూడా.
ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులు గారికి నా నమస్కారాలు. పిల్లలందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ఈరోజు ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో గో గవర్నమెంట్ హై స్కూళ్ళల్లో పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మన సేవా సమితి తరఫున ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఖాదరబాదర హై స్కూల్కు రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా యూటీఎఫ్ వారి S S C study material model papers ఉన్నటువంటి బుక్ను అట్లీస్ట్ మీకు అందిస్తే పూర్ డల్లర్స్ ఎవరైతే ఉంటారో వారైనా కనీసం సదుద్దేశంతో మేము ఈరోజు ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ గూడూరు వెంకటేశ్ అన్న గారు ఈరోజు మేము అడిగిన వెంటనే ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. మీరు మేము గత సంవత్సరము కాజీపేట మరియు మైదుకూరు పట్టణాల్లో కొన్ని స్కూళ్ళల్లో ఈ యూటీఎఫ్ఆర్ ఎస్ఎస్సి మెటీరియల్ వేయడం జరిగింది. వాళ్ళు టీచర్లు అయితే మాకు ఫోన్ చేసి చాలా చాలా thanks చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక సంవత్సరం రోజుల వరకు స్కూల్ పోకోకుండా ఇద్దరు ముగ్గురు పిల్లలు లాస్ట్ మూమెంట్లో ఒక జనవరి ఎండింగ్లో పోయి ఈ బుక్ చదువుకొని యాభై మూడు, యాభై ఐదు, యాభై ఎనిమిది పర్సెంట్ వరకు పాస్ అయినారు వాళ్ళు. సో మేడం వాళ్ళు మాకు ఒక ఐదారు రోజుల కిందట ఈ విషయం తెలియజేయడం జరిగింది. మా ప్రోగ్రామ్ లేకపోయినా కూడా ప్లానింగ్లో మేము అప్పుడప్పుడు డోనర్స్ సేకరించి మేము అడిగిన వెంటనే మాకు దాతలు సహకరించడము, మేము ఇంకా పది మంది పిల్లలకు సాయం చేయాలా, మా వల్ల పది మంది పిల్లలు మంచిగా చదువుకోవాలనే సదుద్దేశంతో మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము అడిగిన వెంటనే సహాయ సహకారాలు అందించేటువంటి దాతలందరికీ చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్. అంతేకాకుండా ఈరోజు అన్నిటికన్నా ముఖ్య విషయం ఏమనగా నేను పిలిచిన వెంటనే ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు సూర్య టైర్స్ అధినేత అయినటువంటి నజీబ్ అన్న గారు ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకు హృదయపూర్వకమైనటువంటి చాలా సంతోషం. అన్నగారు.
గూడూరు వెంకటేశ్వర అనే ఆయన వ్యక్తి మనకి యాక్చువల్లీ డోనర్స్ మొత్తం ఆయన ఇక్కడి నుంచి మనకు ఈ టెన్త్ క్లాస్ మెటీరియల్ మొత్తం ఇవ్వడం జరిగింది. అంటే చాలా మంది ఉన్నారు ఆయన దగ్గర, కానీ ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్కరు డొనేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ తాహతుని బట్టి ఎవరైనా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇలా తీసుకున్న ఆ డోనర్స్ను ఈ విధంగా అందరికీ ఉచితంగా పిల్లలకు కానీ, తర్వాత పేదలకు కానీ ఆ సేవా సమితి ద్వారా, అక్షయ సేవా సమితి ద్వారా ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా ఇది చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఇలాంటి మెటీరియల్ మనకు ఉచితంగా ఇవ్వడం అనేది ఆయన అడిగిన వెంటనే అసలు కాదనుకుంటే మీ పిల్లలకు మేము ఇవ్వాలనుకుంటాం సార్, మీరు ఎక్కడున్నారు సార్ అని అడిగారు. అడిగిన వెంటనే మనకు రావడం జరిగింది. మరొకసారి మన పాఠశాల తరఫున ఆయన భరద్వాజ్ గారికి, వాళ్ళ టీంకు, వాళ్ళ డోనర్స్కి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. ఎస్ఎస్సి మెటీరియల్ టెన్త్ క్లాస్ వాళ్ళు ఇచ్చేదానికోసం ఇచ్చేసినటువంటి నవీన్ గారిని నేను మనకు తెలుసుకుని కోరుతున్నాను. అలాగే హెడ్ మాస్టర్ గారిని. ఓకే, సమితి వాళ్ళు ప్రతి పాఠశాలకు టెన్త్ క్లాస్ మెటీరియల్ను ఇస్తున్నారు.
వంశీ, ఎట్ట తిప్పేది తీయాలి వంశీ? ఏదో నాదంతా
వారికి మన పాఠశాల తరఫున మరొకసారి వారికి ఒకసారి
ఎట్ట తీ వంశీ?
ఇంతకుముందు కూడా మన పాఠశాలకు వాళ్ళు
ఫోటో కూడా తీసాను అట్నే.